తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా డబ్బులు అనేది ఏదైతే rythu bandhu కింద ఉన్న ఆ పేరును మార్చి సో రైతు భరోసా కింద మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మార్చిన విధంగానే, సో మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే మనకైతే ఎకరానికి 7,500 రూపాయల చొప్పున మొత్తంగా 15,000 రూపాయలు అనేది మనకి ఈ రోజు నుంచి రైతన్నల ఖాతాల్లోనైతే జమ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన అప్డేట్ వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. సో దీంతో పాటుగా మొదటిగా ఎన్ని జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది జమ కాబోతున్నాయి, సో అలాగే జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయాలనే యోచనతో మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి కొన్ని జిల్లాల వారికే ఈ రోజు నుంచి అనేది మన కొన్ని జిల్లాల వారికి ఈ డబ్బులను అనేది మొత్తం సీజన్లు కలుపుకొని 15,000 రూపాయలు అనేది రెండు సీజన్లకు ఏదైతే రెండు విడతల్లో ఇస్తారో 7,500 7,500, సో వీటిని రెండు విడతల్లో కలుపుకొని మనకైతే ఒకటే విడతలో ఒకటే సీజన్ సంబంధించిన ఈ ఖరీఫ్ సీజన్ వానాకాల పెట్టుబడుల సీజన్లోనే మనకైతే 15,000 రూపాయలు అనేది మన రైతన్నుల ఖాతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే కొన్ని జిల్లాల వారికి జమ చేస్తున్నట్టుగా ప్రభుత్వం నుంచి అయితే కీలకమైన వీడియోలను అయితే న్యూస్ అనేది విడుదల చేయడం అయితే జరిగిందండి. సో దీనికి సంబంధించిన చిన్న అప్డేట్స్ తోటి మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ ప్రతి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియోని అనేది లాస్ట్ వరకు చూస్తేనే మీకైతే అర్థమవుతుంది, ముందే చెప్తున్నాను. సో ఈ వీడియోని సగమే చూసి డబ్బులు పడలేదని అయితే మీరైతే అనొద్దు. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఒకసారి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో దీంతో పాటుగా వీడియోని అయితే చిన్న లైక్ వేసుకొని మీ బంధుమిత్రులకి వీడియోని అయితే షేర్ చేస్తూ పాటుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా ఈ అప్డేట్లోకి అయితే వెళ్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే రైతు భరోసా గురించి దీని గురించి మాట్లాడే ముందు మనమైతే రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బుల విషయంలో చిన్న అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో వారికి రైతు రుణమాఫీ డబ్బులు అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా జమ చేస్తున్నట్టు మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే గత వారం రోజులకు మనకైతే ముందు వివరాలను సేకరించారో రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డులో ఏదైతే ఇంటింటికి వచ్చి మనకైతే రుణమాఫీ ప్రక్రియలో ఏదైతే నోడల్ అధికారులు లేదా కలెక్టర్ ఆఫీసుల ద్వారా మనకైతే మండల ఆఫీసుల ద్వారా ఏదైతే రైతు రుణమాఫీ సంబంధించిన మిస్టేక్స్ ఉన్న వివరాలు అనేది రైతుల దగ్గర సేకరించారో ఆ మిస్టేక్స్ ఉన్న ప్రతి ఒక్క రైతు డాటా అనేది యాప్లోనైతే మనకైతే గత నిన్నటి రోజునైతే జమ చేయడం అయితే జరిగింది. సో ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే రైతు రుణమాఫీ డబ్బులు కూడా మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి మనకైతే జమ చేయబోతున్నారైతే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే జిల్లాలు ఉన్నాయో నల్గొండ వ్యాప్తంగా, మహబూబ్ నగర్, ఖమ్మం ఇటువంటి జిల్లాల్లో మనకైతే వర్షం పడుతూ వరదలు కొట్టుకపోవడంతో సో ఈ డబ్బులు అనేది మనకైతే రైతన్నుల ఖాతాల్లో ఈ ఈ మనకైతే ఈ రోజులలో జమ చేయకుండానైతే చెప్పడం అయితే జరిగింది. సో ఎందుకంటే ఈ వర్షాల వల్ల మనకైతే చాలామంది ప్రాణ నష్టాలు, పశువుల నష్టాలు అయితే జరగడం అయితే జరిగింది. సో అలాగే తినడానికి ఆహారం కూడా మనకైతే కరీంనగర్, ఖమ్మం జిల్లాల దగ్గర చూసుకున్నట్టయితే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఇటువంటి టైంలో ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది విడుదల చేయకుండా ప్రభుత్వం అయితే చూస్తుంది. సో వానలు అయితే ఎప్పుడైతే తగ్గుతాయో అప్పటి నుంచి అయితే మనకి రైతు రుణమాఫీ డబ్బులు మన రాష్ట్ర ప్రజల రైతన్నుల ఖాతాలో రుణమాఫీ కింద ఎవరైతే రూపాయి నుంచి 2 లక్షల రుణాలు తీసుకున్నారో సో అటువంటి వారికి జమ చేయాల్సిందిగా ప్రభుత్వం అయితే చూస్తుంది. సో ఇది ఇలాగుంటే మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడుల సాయం కింద రైతన్నలు మనకైతే ఎదురు చూసిన విషయం తెలిసిందే. సో ఎటువంటి రైతు రుణమాఫీ డబ్బులు అనేది రాక ఇటు మరియు rythu భరోసా డబ్బులు ఇప్పటిదాకా రాక చాలామంది రైతులు అనేది ఆవేదన వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. సో అలాగే పెట్టుబడుల సాయం కింద చాలామంది రుణాలు పంటలు అనేది కూడా వేసుకోకనైతే ఆత్మహత్యలు చేసుకున్న విషయం కూడా తెలిసిందే. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సెప్టెంబర్ నెలలో మనకి ఆగస్టు నెలలోనైతే ఈ రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేయాల్సిందిగా ప్రభుత్వం అయితే చూసింది. సో కానీ చిన్న చిన్న బడ్జెట్ లోపాల ద్వారా సో మనకైతే ఏదైతే మనకైతే రైతు రుణమాఫీ జరిగినప్పుడు ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపించకుండా ఉండాలని అయితే ఈ ఆర్థిక ఇబ్బందుల ద్వారా అలాగేతో పాటు రైతు రుణమాఫీ డబ్బులు కూడా అందిస్తున్నామని అయితే ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఆగస్టు నెలలో చివరి వారంలో విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో కానీ ఆగస్టులోనైతే రైతు భరోసా డబ్బులు అనేది జమ చేయలే. సో అలాగే రైతు రుణమాఫీ డబ్బులు కూడా సగం సగంగా మనకైతే జమ చేయడం అయితే జరిగింది. సో ఏదైతే మనకైతే చాలామంది రైతులు మనకైతే ప్రభుత్వం మీద కోపగించుకున్నప్పటికీ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి చిన్న నివేదికనైతే రాయడం అయితే జరిగింది. సో ఈరోజు సో ఎవరైతే రైతన్నలు ఉన్నారో 1 ఎకరం నుంచి 10 ఎకరాల వరకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు మన ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఏదైతే సీఎం కేసీఆర్ గారి హయాంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనకైతే అప్పుడైతే 33,000 కోట్ల రూపాయలు అనేది రైతు భరోసా కింద, రైతు రుణమాఫీ కింద డబ్బులు అనేది జమ చేయాల్సి ఉంది. సో కానీ మనకి సీఎం రేవంత్ రెడ్డి గారి హయాంలో మాత్రం ఓన్లీ 18,000 కోట్ల రూపాయలు అనేది ఇప్పటివరకు రుణమాఫీ అనేది చేయడం అయితే జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ రైతు భరోసా ప్రక్రియలో కూడా మనకైతే రైతు భరోసా కింద డబ్బులలో కూడా మనకైతే 27,000 కోట్ల రూపాయలు అనేది రైతు భరోసా డబ్బులు కూడా ఖర్చు చేయాల్సిగా ఉందిగా. మనకైతే ఓన్లీ మన సీఎం కేసీఆర్ గారు, మాజీ సీఎం కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనకైతే 30,000 మనకైతే వేల కోట్ల రూపాయలు అనేది రైతు భరోసా డబ్బులు ఖాతాలోనైతే జమ చేయడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా 20 ఎకరాలు ఉన్నవారు కూడా జమ చేశారు. సో కానీ మనకైతే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనకు 27,028 కోట్ల రూపాయలతో ఓన్లీ 1 ఎకరం నుంచి 10 ఎకరాల వారికి మన రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొన్ని జిల్లాల వారికే ఒక మనకైతే ఈ రోజు నుంచి చూసుకున్నట్టయితే ఓన్లీ ఒక ఐదు జిల్లాలకు మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది అందిస్తున్నట్లయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే చూసుకున్నట్టయితే మహబూబ్ నగర్ మరియు రాజన్న సిరిసిల్ల అలాగే ఏదైతే కరీంనగర్ సంబంధించిన ఇటువంటి ప్రాంతాలు ఉన్నాయో సో అటువంటి ప్రాంతాలకు మనకైతే ఓన్లీ 5 జిల్లాల వారికి ఈ 7,500 రూపాయలని కలుపుకొని మొత్తంగా 15,000 రూపాయలు చేసుకొని ఈ ఖరీఫ్ సీజన్ సంబంధించిన మొత్తం మన సీజన్లో 2 సీజన్లో ఇచ్చే పైసల్ని ఒకటే సీజన్లో కలుపుకొని 7,500 రూపాయలు 7,500 రూపాయలు 15,000 రూపాయలు అనేది పెట్టుబడుల సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతన్నల ఖాతాలో ఈ రోజు నుంచి జమ చేస్తున్నట్టుగా నివేదికనైతే ప్రభుత్వం జీవోనైతే జారీ చేయడం అయితే జరిగింది. సో మన సీఎం రేవంత్ రెడ్డి గారు, సో అలాగే మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా మనకైతే అధికారులకు సూచనలతో పాటు అర్హులై ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అందేలా అర్హులై ఉన్న రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు 7,500 రూపాయలు 15,000 రూపాయలు అనేది 10 ఎకరాలు ఉన్న వారికి 75,000 రూపాయలు. సో అలాగే ఎవరైతే 1 ఎకరం నుంచి 5 ఎకరాలు ఉన్నారో సో అటువంటి వారికి జమ సమకూర్చిన 1 ఎకరం నుంచి 10 ఎకరాల వరకు 7,500 7,500 రూపాయల చొప్పున మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెట్టుబడుల సాయం కింద ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు అనేది మన రైతన్నల ఖాతాలో జమ చేస్తున్నట్టుగా జీవోనైతే జారీ చేయడం అయితే జరిగింది. సో ఇది ఇలాగుంటే మనకైతే ఈ రైతు భరోసా డబ్బులు జమ చేసేలోగా పూర్తిగా మనకైతే 3 నెలల సమయం పట్టేస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైతు రుణమాఫీ ప్రక్రియలో కూడా అదే విధంగా అయింది కాబట్టి సో ఈ రైతు భరోసా ప్రక్రియలో కూడా అదే విధంగా అవుతుంది. సో రైతులు అందరూ ఓపిక పట్టుకొని ఇన్ని రోజులు ఓపిక పట్టినారు కాబట్టి మనకైతే ఈ రానున్న రోజులలో కూడా మీకు వచ్చే సమయంలో ఈ రైతు భరోసా డబ్బులు కూడా అందిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక సమావేశంలో చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకైతే వీడియోని అయితే షేర్ చేయండి. Thank you guys.